మనుగ మనిషి మనుగడకు మూలమైనగా నిలిచేది జీవ సాంకేతికత. మానవాళి అవసరాలకు సూక్ష్మజీవులు, వృక్ష జంతు కణాలు లేదా కణాల భాగాలను పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఉత్పత్తి చేసే పరిజ్ఞానాన్ని జీవ సాంకేతికతగా పరి పరిగణిస్తారు జీవ సాంకేతికతగా పరిగణిస్తారు. ఉదాహరణలు హార్మోన్లు, ఎంజైములు, టీకాలు, వృద్ధికారక హార్మోన్లు, ఆల్కహాలు. జీవరాశుల వినియోగం ద్వారా వైద్య రంగము, ఇతర రంగాల్లో మానవాళి అవసరాలను తీర్చగల పదార్థాలను ఉత్పత్తి చేసే పరిజ్ఞానాన్ని జీవ సాంకేతిక పరిజ్ఞానం అంటారు. జీవ సాంతి సాంకేతిక పరిజ్ఞానం పలు నూతన శాఖల ఆవిర్భావానికి బీజం వేసింది. అవి ఐదు రకాలుగా ఉన్నాయి. ఒకటి బయోఫార్మాటిక్స్. దీన్నే కంప్యూటేషన్ బయాలజీ అని కూడా పేర్కొంటారు. దీనిలో కంప్యూటేషనల్ విధానాల ద్వారా జీవ సంబంధ సమస్యలు పరిష్కారాలు సాధ్యమవుతాయి. ఫలితంగా పెద్ద పెద్ద సంస్థలకు అవి పెద్ద మొత్తంలో సేకరించుకునే జీవ సంబంధ డేటాలను స్వల్పకాలంలో విశ్లేషించడం సాధ్యపడుతుంది. బ్లూ బయోటెక్నాలజీ రెండోది అన్నమాట. సముద్ర సముద్ర జల ఆధారిత అనువర్తనాలను వివరించే జీవ సాంకేతిక పరిజ్ఞానమే బ్లూ బయోటెక్నాలజీ. గ్రీన్ బయోటెక్నాలజీ వ్యవసాయ సంబంధ ప్రక్రియలో జీవ సాంకేతికతను వినియోగించే పరిజ్ఞానమే హరిత బయోటెక్నాలజీ. రెడ్ బయోటెక్నాలజీ వైద్య రంగంలో యాంటీబయోటిక్స్ తయారీ, జన్యు లోపాలను సరిదిద్దగలిగే జెనెటిక్ మానిపులేషన్ వంటి ప్రక్రియలను జీవ సాంకేతికత ఆధారంగానే చేపడతారు. ఈ విధమైన ప్రక్రియల మేళవింపునే రెడ్ టెక్నాలజీగా పేర్కొంటారు. వైట్ బయోటెక్నాలజీ దీన్నే పారిశ్రామిక జీవ సాంకేతికతగా పేర్కొంటారు. పారిశ్రామికంగా మానవాళి శ్రేయస్సును ఉపయోగపడే వివిధ ఉత్పత్తులను పెద్ద మొత్తంలో తయారు చేయడానికి జీవ సాంకేతికత ఉపయోగించడాన్ని వైట్ బయోటెక్నాలజీ అంటారు. జీవ సాంకేతికతలోని పై విధానాలు శాఖల ద్వారా సిద్ధించే ఆదాయాన్ని బయో ఎకానమీగా పరిగణిస్తారు. వైద్య రంగంలో ఆధునిక జీవ సాంకేతిక పద్ధతులైన ఫార్మాస్యూటికల్స్, డ్రగ్ డిస్కవరీ, ఉత్పత్తి వంటివి అత్యంత ప్రయోజనకరమైన పద్ధతుల్లో ప్రసిద్ధిగాంచాయి. మానవాళికి అవసరమయ్యే ఔషధాలను మరింత సులభంగా చౌక ధరలకు జీవ సాంకేతిక పద్ధతిలో తయారు చేసి అందించవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జెనెటిక్ సంస్థ ఇన్సులిన్ జన్యువును ప్లాస్మిడ్ వాహకంలో ప్రవేశపెట్టి దాన్ని బ్యాక్టీరియాలకు ప్రవేశపెట్టి పెద్ద మొత్తంలో కృత్రిమ కృత్రిమ మానవ ఇన్సులిన్ తయారు చేశారు.
వ్యవసాయంలో జీవ సాంకేతిక జన్యు మార్పిడి పంటలు అంటే జిఎం పంటలు లేదా బయోటెక్ పంటలు లేదా జన్యు ఇంజనీరింగ్ విధానం ద్వారా పంటలను పండిస్తున్నారు. వివిధ పంటల్లో సహజంగా లక్షణాలను జీవ సాంకేతికంగా చొప్పించుతున్నారు. ఉదాహరణకు బీటీ పత్తి వంటి తెగుళ్ళు, వ్యాధులు అనుకూల వాతావరణంలో తట్టుకోగల వంగడాలు, త్వరగా చేరిపోయే లక్షణాలు కలిగిన కూరగాయలు, పోషక విలువలు అధికంగా కలిగిన గోల్డెన్ రైసు, గోల్డెన్ గ్రౌండ్ నట్టు వంటివి పంటలను జీవ సాంకేతిక పరిజ్ఞానంతో మానవాళికి అందిస్తున్నారు. ప్రాచీన యుగాల్లో ఇంధనాల ఉత్పత్తి లాక్టిక్ ఆమ్లము, సోయా సాస్ అధిక కాలం పాడు పాటు చెడిపోకుండా ఉండడానికి క్వినా ప్రక్రియను ఉపయోగించినట్లు తెలుస్తుంది. బీరు ఉత్పత్తి చేయడంలో భాగంగా మొలకెత్తిన విత్తనాల రీతిలో ఎంజైమ్ను కలిపి వాటిలోని పిండి పదార్థాలను చక్కెరగా మార్చి తదుపరి ఈస్ట్ కలిపి మరిగించడం ద్వారా బీరును ఉత్పత్తి చేయడం కనుక్కున్నారు. ప్రాచీన కాలం నుంచి బూరు బీరు ఉత్పత్తిని కిణ్వనం వంటి జీవ సాంకేతిక పద్ధతులు ప్రాచీన మెసొపొటేమియా, ఈజిప్ట్, చైనా, భారత నాగరికతలో గమనించవచ్చు. ఇవే పద్ధతులు నేటికీ ఉపయోగిస్తున్నాం. జీవ సాంకేతిక సహాయంతోనే పెన్సిలిన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సాధ్యమైంది. పంతొమ్మిది వందల నలభై నాటికి మానవుల్లో బ్యాక్టీరియా సక్రమంగా సమర్థంగా ఎదుర్కొనేగల పెన్సిలిన్ వినియోగం ఆవిర్భవించింది. వైద్య రంగంలో, శక్తి రంగంలోనూ జీవ సాంకేతిక అనువర్తనాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఇది ఉదాహరణగా జీవ ఇంధనాల డిమాండు. అమెరికాలోని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎనర్జీ వారి అంచనా ప్రకారం వీటి వినియోగం వల్ల రెండు వేల ముప్పై నాటికి పెట్రోల్ ఆధారిత ఇంధన వినియోగం ముప్పై శాతం వరకు తగ్గించవచ్చు.